మార్చి ఆరవ తేదీన కాన్స్ మరియు ఎండో డే సందర్భంగా సెయింట్ జోసెఫ్ డెంటల్ కాలేజీ మరియు ఆసుపత్రి ఏలూరు నందు గల కన్సర్వేటివ్ డెంటిస్ట్రీ మరియు ఎండోడాంటిక్స్ విభాగం నందు వివిధ కార్యక్రమాలు నిర్వహించారు. వివిధ ప్రాంతాల్లో జరిగే ఆన్లైన్ వెబినార్లలో విద్యార్థులకు అందుబాటులో ఉండేలా నూతన ఇంటరాక్టివ్ ప్యానెల్ను ప్రారంభించారు. రూట్ కెనాల్ చికిత్సలు అధునాతన పద్ధతిలో నిర్వహించడం కొరకు డెంటల్ ఆపరేటింగ్ మైక్రోస్కోప్ను డెంటల్ కళాశాల correspondent Rev Father Moses, Reverend Father Felix ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ప్రజలకు దంత ఆరోగ్యం మరియు నివారణపై అవగాహనను ఆవిష్కరించారు. ఎస్జేడిసి అండర్ స్కోర్ సిఓఎన్ఎస్ అండర్ స్కోర్ ఈఎన్డిఓతో ఇన్స్టాగ్రామ్ పేజీ తదుపరి విద్యార్థుల స్థానిక సెంట్రల్ ప్లాజా నందు కాన్స్ మరియు ఎండో విభాగంలో అందుబాటులో వివిధ చికిత్సల వాటిపై అవగాహన కల్పిస్తూ వివరించారు. ఈ కార్యక్రమంలో Father Dharmaraju, principal doctor N Sleevaraju, vice principal doctor Anuradha, doctor Arun, cons మరియు ఎండోడాంటిక్స్ విభాగాధిపతి డాక్టర్ శ్రీనిధితో పాటు అన్ని విభాగాల హెచ్ఓడీలు, విద్యార్థులు పాల్గొన్నారు.
You want to compare, we can compare the older photos and, and take only photos and video of it. You can remove it and we have to clear it and re- So we have re- uh, named it as Precision Endo Theater, theater where surgical procedure also will be carried out. So Instagram page. You can follow that's also department videos and treatment for
ఈరోజు సెయింట్ జోసెఫ్స్ డెంటల్ కాలేజీలో జాతీయ దంత వైద్యుల దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా దంత వైద్యులందరికీ, విద్యార్థిని విద్యార్థులందరికీ మేనేజ్మెంట్ తరపున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియచేస్తున్నాం. ఈరోజు ప్రత్యేక విధంగా కాన్స్ అండ్ పీడియో డిపార్ట్మెంట్లో అధునాతనమైనటువంటి పరికరాలను ఈరోజు అమర్చడం జరిగింది. మరి దీని ద్వారా ఇక్కడికి వచ్చే పేషెంట్స్ కానివ్వండి, ఇక్కడ చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు అందరికీ అది చాలా ఉపయోగకరంగా ఉంటుందని నేను భావిస్తూ ఉన్నాను, నమ్ముతూ ఉన్నాను. మరి ఇంత కృషి చేసినటువంటి హెచ్ఓడి గారికి, డాక్టర్ శ్రీనిధి గారికి, వారి బృందానికి, విద్యార్థిని విద్యార్థులందరికీ మేనేజ్మెంట్ తరపున ప్రత్యేక విధంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ముందుగా అందరికీ జాతీయ దంత వైద్యుల దినోత్సవం మరియు కాన్స్ ఎండో డే దినోత్సవ శుభాకాంక్షలు.
ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన కాలేజ్ యాజమాన్యానికి, వివిధ డిపార్ట్మెంట్ల స్టాఫ్కు, నా తోటి విద్యార్థులకు అందరికీ మా డిపార్ట్మెంట్ తరపున అభినందనలు. మా డిపార్ట్మెంట్లో జరిగే వివిధ చికిత్సలు మరియు దంతక్షయ నివారణ గురించి అవగాహన కల్పించేందుకు వినూత్న శైలిలో ఫ్లాష్ మాబ్ అంటే నృత్య ప్రదర్శన చేయడం జరుగుతుంది. దీనికోసం ఎంతగానో కృషి చేసిన మా డిపార్ట్మెంట్ స్టాఫ్కు మరియు ఎంతగానో సహకరించిన కాలేజ్ యాజమాన్యానికి మా డిపార్ట్మెంట్ తరపున అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు కన్సర్వేటివ్ డెంటిస్ట్రీ అండ్ ఎండోడాంటిక్స్ డేని ఎవ్రీ మార్చ్ ఫిఫ్త్ నుంచి లెవెన్త్ వరకు సెలబ్రేట్ చేస్తాం. సో కాన్స్ అండ్ ఎండో week అని ఆ వీక్లో పేషెంట్స్ అందరికీ అవేర్నెస్, ఎండో ట్రీట్మెంట్ కానీ, రూట్ కెనాల్ ట్రీట్మెంట్ కానీ, ఎస్థెటిక్ ట్రీట్మెంట్ కానీ, ఆ గురించి ఆ ట్రీట్మెంట్ గురించి అవేర్నెస్ చెప్తాం ఈరోజు. ఈ మెషిన్ సర్జికల్ ఆపరేటింగ్ మైక్రోస్కోప్ అంటారు ఇది. ఇది పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ స్కిల్ బేస్డ్గా ఇంప్రూవ్ అవ్వాలంటే ఆ, కొన్ని కాంప్లికేటెడ్ కేసు ఉంటే అదిని ఈ మైక్రోస్కోప్లో చేయడం వల్ల ట్రీట్మెంట్ ఎఫెక్టివ్నెస్గా అవుతుంది. అందులో ఫైవ్ స్టెప్ మ్యాగ్నిఫికేషన్ ఉంటుంది. ఫైవ్ అంటే అప్ టు సిక్స్టీన్ టైమ్స్ ఆ ఇమేజ్ని పెద్ద చేయొచ్చు. దాంతో పాటు లైట్ కూడా వస్తుంది, ఇల్యూమినేషన్ అంటాం. అందువల్ల రికార్డ్ కూడా చేయొచ్చు. పేషెంట్ ఎడ్యుకేషన్ కూడా ఈ ఎక్విప్మెంట్ ఉపయోగపడుతుంది. U V sterilizer or U V storage box which is designed by our students and to be kept near chair side. We do our sterilization uh, to prevent contamination. Every student will be having this U V storage box.
Disinfect చేస్తాం కదా, లోపల ఉండే బ్యాక్టీరియాని కిల్ చేయడానికి ఆ, ఒక లిక్విడ్ యూస్ చేస్తాము. దాన్ని సోడియం హైపోక్లోరైట్ అంటాము. ఆ సోడియం హైపోక్లోరైట్ని హీట్ చేస్తే దానివల్ల ఉపయోగాలు ఇంకా రెట్టింపు అవుతాయి. సో ఆ సోడియం హైపోక్లోరైట్ని బాక్స్.
కింద కింద చుట్టూ.